ప్రైజ్ ఎవరీ వన్ పరిశుద్ధ గ్రంథం నుండి బహు అనే అంశం మీద బైబిల్ క్విజ్ టోటల్ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఈ యొక్క ప్రశ్నలలో మీకు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసో వీడియో ఆఫ్ చేసుకొని కామెంట్ బాక్స్లో మీ యొక్క సమాధానాలు తెలియచేయండి వెల్కమ్ టు అవర్ క్విజ్ ఛానల్ లెట్స్ స్టార్ట్ అవర్ క్విజ్ ఆర్ యూ రెడీ టు ఆన్సర్ అవర్ ఫస్ట్ క్వశ్చన్ ఈస్ బహు బలవంతుడు ఆప్షన్ ఏ సొలోమోను ఆప్షన్ బి మెతుషేలా ఆప్షన్ సి ఆప్షన్ డి నేజరు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి సెకండ్ క్వశ్చన్ బహుసాత్వికుడు ఆప్షన్ ఏ సౌలు ఆప్షన్ బి మోషే ఆప్షన్ సి దావీదు ఆప్షన్ డి ఎగ్లోను యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి మోషే థర్డ్ క్వశ్చన్ బహుజ్ఞాని ఆప్షన్ ఏ యోసేపు ఆప్షన్ బి సమీయులు ఆప్షన్ సి అసహేలు ఆప్షన్ డి సొలోమోను యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి సొలోమోను ఫోర్త్ క్వశ్చన్ బహుగా సందేహించువాడు ఆప్షన్ ఏ తోమా ఆప్షన్ బి పౌలు ఆప్షన్ సి పేతురు ఆప్షన్ డి సౌలు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ తోమా ఫిఫ్త్ క్వశ్చన్ బహుగా దుఃఖించిన వాడు ఆప్షన్ ఏ ఏషయా ఆప్షన్ బి యోబు ఆప్షన్ సి ఇర్మియా ఆప్షన్ డి హోషయా యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ క్వశ్చన్ బహు సౌందర్యవతి ఆప్షన్ ఏ ఎస్తేరు ఆప్షన్ బి సారా ఆప్షన్ సి రెప్కా ఆప్షన్ డి హాగరు యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ ఎస్ సెవెంత్ క్వశ్చన్ బహువృద్ధుడు ఆప్షన్ ఏ దావీదు ఆప్షన్ బి అబ్రహాము ఆప్షన్ సి యాకోబు ఆప్షన్ డి మెతుషేలా యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి మెతు బహుగా ప్రయాణించినవాడు ఆప్షన్ ఏ దావీదు ఆప్షన్ బి పౌలు ఆప్షన్ సి యాకోబు ఆప్షన్ ఇస్సాకు యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి పౌలు నైన్త్ క్వశ్చన్ బహుగా పరిగెత్తువాడు ఆప్షన్ ఏ అబ్నేరు ఆప్షన్ బి అప్షాలోము ఆప్షన్ సి యోవాబు ఆప్షన్ డి అసహేలు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి అసహేలు టెన్త్ క్వశ్చన్ బహుగా తొందరపాటు గలవాడు ఆప్షన్ ఏ సౌలు ఆప్షన్ బి మోషే ఆప్షన్ సి ఎఫ్తా ఆప్షన్ డి ఆసాపు యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి ఎఫ్తా లెవెంత్ క్వశ్చన్ బహుస్థూలకాయుడు ఆప్షన్ ఏ లెమేకు ఆప్షన్ బి యోబు ఆప్షన్ సి ఆప్షన్ ఎగ్లోను యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి ఎగ్లోను ట్వెల్త్ క్వశ్చన్ బహుగా భయపడినవాడు ఆప్షన్ ఏ బెల్సజరు ఆప్షన్ బి నెబ్ నేజరు ఆప్షన్ సి ఆశ్వరోషు ఆప్షన్ డి హిజ్కియా యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ బెల్సజరు థర్టీన్త్ క్వశ్చన్ బహుగా ప్రేమలో పడ్డవాడు ఆప్షన్ ఏ యోసేపు ऑप्शन बी याकोब ऑप्शन सी सैमसोन ऑप्शन डी दावीद योर टाइम स्टार्टस नाउ राइट आंसर इज ऑप्शन बी याकोब 14th क्वेश्चन बहु गर्विष्ठ ऑप्शन ए हिजकिया ఆప్షన్ బి హామాను ఆప్షన్ సి నెబ్కద్ నేజరు ఆప్షన్ డి గొలియాతు యువర్ టైం స్టార్ట్స్ నౌ రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ క్వశ్చన్ బహు పొట్టివాడు ఆప్షన్ ఏ జక్కయ్య ఆప్షన్ బి ఎగ్లోను ऑप्शन सी मनुष्य ऑप्शन डी याकोब योर टाइम स्टार्ट्स नाउ राइट आंसर इज ऑप्शन ए जक्कैया इफ यू लाइक दिस वीडियो प्लीज सब्सक्राइब एंड शेयर इट विथ योर फ्रेंड्स एंड रिलेटिव्स थैंक यू